హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ పచ్చడి అండి. ఐదంటే ఐదు నిమిషాలు అయిపోతుంది. చేయడమే కాదు తినడం కూడా. పచ్చడి అనే కంటే కూడా ఇది ఒట్టిదే తినేస్తారండి స్నాక్స్ లాగా, అంత బాగుంటుంది. అదే pesarapappupachadi. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి రోజు ఫాలో అవ్వండి. ముందుగా ఈ పెసరపప్పు పచ్చడి కోసం పెసరపప్పుని నానబెట్టుకోవాలి. పెసరపప్పు వన్ అవర్ నానబెట్టుకున్నా సరిపోతుంది. తర్వాత శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంచేసుకొని ఇలా వడకట్టుకోవాలి. ఈ పచ్చడి నాకు పెళ్లి కాకముందు మా ఇంటి పక్కన ఒక బ్రాహ్మణ్ ఆంటీ ఉండేదండి. అప్పుడప్పుడు తను చేసి మా అమ్మకి ఇస్తూ ఉండేది. మేము లొట్టలు వేసుకుంటూ తినేవాళ్ళం, భలే ఉంది భలే ఉందని. ఆ పచ్చడిని నేను మర్చిపోకుండా ఇప్పటికీ గుర్తు చేసుకుంటుంటాను. అదే చూపిస్తున్నాను ఇప్పుడు. పెసరపప్పుని వడకట్టుకున్న తర్వాత రెండు ఎండుమిరపకాయలని, రెండు పచ్చిమిరపకాయలని వేయించుకోవాలి కొద్దిగా నూనెలో. రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. రోల్ లేదు కాబట్టి నేను మిక్సీలో చేస్తున్నాను. ఎండుమిర్చిని పచ్చిమిర్చిని జార్లో వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఈ పచ్చళ్ళలో ఉప్పు కూడా ఎక్కువ పట్టదు కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత మీరు తినే పులుపును బట్టి నేనైతే ఇక్కడ ఉసిరికాయ వేస్తున్నాను. మీరు మామిడికాయ అయినా వేసుకోవచ్చు. ఉసిరికాయ కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పాను బ్రాహ్మణ ఆంటీ, ఆ ఆంటీ అయితే మామిడికాయే వేస్తుంది. నేనైతే ఏది వీలుంటే అదే వేస్తాను. ఇప్పుడు వీటిని ఒక్కసారి పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. కచ్చాబచ్చాగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి. తర్వాత నానబెట్టిన పెసరపప్పుని వేసుకోవాలి. పెసరపప్పు మొత్తం వేయకుండా కొన్ని పెసరపప్పుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మళ్ళీ పల్సిచ్చుకోవాలి, గ్రైండ్ చేయకూడదు. ఇలా కచ్చాబచ్చాగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. ఇలా రెడీ అయిన పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అన్నట్లు మీకు ఈ పచ్చడి కనుక ముందే తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా పచ్చడి మొత్తం బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పెసరపప్పును కూడా కలుపుకోవాలి. ఈ పచ్చడి అప్పటికప్పుడు తింటేనే బాగుంటుంది, తెల్లారికి కూడా బాగుంటుంది, కానీ రెండో రోజుకైతే బాగుండదు. అందుకే నేను ఫస్ట్ కొంచెమే చేశాను. తర్వాత ఇందులో కొద్దిగా తాలింపు వేసుకోవాలి, చాలా కొంచెం నూనెతోటి. ఒక్క స్పూన్ నూనెలో ఆవాలు జీలకర్ర వేసుకొని, కరివేపాకు ఎండుమిర్చి వేసుకొని, కొద్దిగా ఇంగ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. పచ్చడి ఉప్పు చూశానండి, ఇక స్టార్ట్ చేసేసాను. సగం పచ్చడి పైన తినేసాను. అందుకే మళ్ళీ మిగిలిన పెసరపప్పును కూడా పచ్చడి చేసేసాను. ఇప్పుడు బౌల్లో కొంచెమే ఉంది కదా, ఇప్పుడు చూడండి ఫుల్గా వచ్చేసింది. అట్లుంటుంది మనం ఏం చేసినా. ఒట్టిదే గిన్నెలో వేసుకొని స్నాక్స్ లాగా తినే అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.